Breaking news చూస్తున్నాం. కూకట్పల్లిలో ఉద్రిక్తత నెలకొంది. పేదల అభివృద్ధి కోసం చేస్తున్న పనులు అడ్డుకున్న అధికారులు. ఈ నేపథ్యంలో ఘటనా స్థలానికి చేరుకున్న MLA Madhavaram Krishna Rao అధికారులపై ఆగ్రహం. కూకట్పల్లి నియోజకవర్గం బాల్నగర్ డివిజన్ లో ఉద్రిక్తత నెలకొంది. ఇంద్రానగర్ గుడిసెల్లో 60 ఏళ్లుగా నివసిస్తున్న నిరుపేద కుటుంబాలకు డ్రైనేజ్ పైప్ లైన్ పనులు జరుగుతున్న సమయంలో అధికారులు అడ్డుపడడంతో ఉద్రిక్తత పరిస్థితులు చెలరేగాయి. ఈ నేపథ్యంలో ఘటనా స్థలానికి వచ్చిన Kukatpally MLA Madhavaram Krishna Rao తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కృష్ణారావు మాట్లాడుతూ పేదల కోసం చేస్తున్న అభివృద్ధి పనుల్లో అధికారులే ఆటుపోటు సృష్టించడం తీవ్రంగా ఖండిస్తూ 300 మీటర్ల డ్రైనేజ్ పనులు చేస్తుండగా ఐడిపిఎల్ అధికారులు, పోలీసులు, జిహెచ్ఎంసీ సిబ్బంది వచ్చి అడ్డుకోవడం ప్రజలపై దాడి చేసినట్టే అని మండిపడ్డారు. ఎవరు ఎన్ని కేసులు పెట్టినా నేను భయపడను, ప్రజల కోసమైతే నేనే ముందుంటా, అభివృద్ధి పనులు పూర్తయ్యే వరకు నేను ఇక్కడే ఉంటా, అవసరమైతే ప్రజలతో కలిసి ఉద్యమం చేపడతా అని స్పష్టం చేశారు. ఇక్కడ 60 సంవత్సరాలుగా ఎవరూ గుర్తించని ఈ బస్తీలకు మా KCR ప్రభుత్వం వచ్చాక రోడ్లు, నీరు, డ్రైనేజీ అందించాం. ఇప్పుడు అదే పనులను అధికారులు నిలిపివేయడం అర్ధరహితమని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే కృష్ణారావు. ఈ ఘటనతో కూకట్పల్లి, బాలనగర్ ప్రాంతంలో రాజకీయాల్లో మరింత వేడి పెరిగింది. అభివృద్ధి పనులను కొనసాగించాలా లేక అధికారుల ఆదేశాల ప్రకారం ఆపాలా అనే చర్చ ప్రజల్లో కొనసాగుతుంది.
ఆఫీసర్ వచ్చిండు, ఫోటో కొట్టుకొని చేసిపోయింది. ఒక 15-20 రోజులలో నేను వచ్చేస్తా, వారం లోపల పంపిస్తారు.
కలిపి
మీరు పోలీసు వాళ్ళు చేసి మీ దాంట్లో రికార్డు ఉంది. మీ బాలనగర్ పోలీస్ స్టేషన్
ఆల్రెడీ పోలీస్ స్టేషన్ సిస్టంలో ఉంటుంది.
ఇది ఇంటింటి తిరుగుకుంటూ ఫోటోలు దిగి
1200 మంది ఇక్కడ నివాసం ఉంటున్నారు. మనకు రిపోర్ట్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చింది.
ఇంద్రనగర్ అనేటటువంటిది ఐడిపిఎల్ ఫ్యాక్టరీకి ఆనుకున్నది. సుమారు 70 నుంచి 80 సంవత్సరాల నుంచి ఇక్కడ గుడిసెలు వేసుకొని నివసిస్తూ వాళ్ళు కూలి పని చేసుకునేటటువంటి బతికేటోళ్ళంతా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళు నానా బాధలు పడి నానా కష్టాలు పడి చిన్న గుడిసెలు వేసుకొని చేస్తూ ఉంటే దానికి డ్రైనేజ్ కూడా లేక, రోడ్లు లేక, కరెంటు లేక, నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడితే గత ప్రభుత్వంలో 22లో నేను దీన్ని సర్వే చేయించి ఓవర్లాప్ కింద కలెక్టర్ గారు కూకట్పల్లి ముషాపేటకు ఓవర్లాప్, ఇది ఐడిపిఎల్ సంబంధం, ఐడిపిఎల్ ల్యాండ్ కాదని చెప్పి ఆ రోజున నిర్ధారించిన తర్వాతనే అప్పుడున్నటువంటి ఎంపీ Revanth Reddy గారు ఆయన 1 క్రోడ్ రూపీస్ ఆయన కూడా డ్రైనేజ్ గీయడం జరిగింది. నేను రోడ్లు డ్రైనేజ్కి జిహెచ్ఎంసీ ద్వారా చేసి ఇప్పటికే కమ్యూనిటీ హాల్స్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ భవనే కానీ, మంచినీళ్ళు పైప్ లైన్లే కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, జిమ్ము కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యి 11-14 సంవత్సరాలు అయినాయి. ఇప్పుడు బూస్టర్స్ కూడా పెట్టాం. ఇప్పుడు డ్రైనేజ్ పొంగి పొర్లి ఇళ్ళకు వస్తుంటే దాని పాత లైన్ తీసి కొత్త లైన్ వేస్తూ ఉంటే ఐడిపిఎల్కి సంబంధించిన వాళ్ళు ఆపడం, దాన్ని పోలీసు అధికారులు 100 కొట్టగానే వాళ్ళు వచ్చి వాళ్ళు ఆపడం జరుగుతూ ఉంది. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా పోలీసు అధికారులకు, ఇది నిరుపేదలు ఉండేటటువంటి ఏరియా, ఇది ఎవరిది కాదు, ఇది ఐడిపిఎల్కి సంబంధించిన ల్యాండే కాదు. ఇది కలెక్టర్ గారు అఫీషియల్గా ఆ రోజున ఇది ఓవర్లాప్ ల్యాండ్ కింద ఉంది, ఇది కూకట్పల్లి ముషాపేట కాబట్టి ఇక్కడ నివసించిన వాళ్ళదే అని చెప్పి చెప్పడం వల్లనే అందరూ కూడా ఇండ్లు కట్టుకున్నారు, రోడ్లు వేసుకున్నారు. ఇప్పటికి 90% కంప్లీట్ అయింది. ఇప్పుడు జిహెచ్ఎంసీ మన వాటర్ వర్క్స్ ద్వారా డ్రైనేజ్, పాత డ్రైనేజ్ పొంగి పొర్లుతుంది కాబట్టి ఇళ్ళ నీళ్ళు వస్తాయని ప్రజలు కోరిక మేరకు దాన్ని మళ్ళా ఒక 30 లక్షలు శాంక్షన్ చేపించి డ్రైనేజ్ అయిపోతూ ఉంటే దీన్ని అడ్డం పడి రోజు ఇబ్బంది పెడుతున్నారు. ఇళ్ళకు డ్రైనేజ్ పొంగి ఇళ్ళలో కూడా వచ్చి తినలేనటువంటి పరిస్థితి ఉంది, పిల్లలకు రోగాలు వచ్చే పరిస్థితి ఉంది. దీన్ని దయచేసి అడ్డుపడొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీరు అడ్డుపడితే మాత్రం ఇంద్రనగర్ ఉన్న ప్రజలు అందరూ కూడా ఏక తాటి మీద రోడ్ ఎక్కుతారు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా వాళ్ళు ఏమైనా చేసుకున్నా ఇది ప్రభుత్వము భరించవలసి వస్తుంది. అదేవిధంగా పోలీస్ అధికారులు కానీ ఐడిపిఎల్ అధికారులే రెస్పాన్సిబిలిటీ కావాలి. ఇప్పటికే వాళ్ళు మేము సస్తాం బత్తాం అని చెప్పి బాధపడుతున్నారు, మా ఇండ్లు కూలగొడుతున్నారు, మన డ్రైనేజ్ వేయిస్తారు. వాళ్ళకి ఏదైనా జరగదానే జరిగింది అంటే మాత్రం రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఇక్కడికి వచ్చి ఆపే ప్రయత్నం చేస్తారో వాళ్ళే రెస్పాన్సిబిలిటీ అవుతారు.